వాడు అడుగుతాడు. వాడు నేర్పించేది జనాలకు నేర్పించేది చెప్తున్నా, ఏ కృత్యాల చేత చెప్పండి యెహోవాకు కోపం రేపు. ఏమైనవంటే నీచమైనవి, అపవిత్రమైనవి. ఏ పనులు చేస్తారండి? చర్చిలో మీరు రికార్డింగ్ డ్యాన్స్ చేయండి, తన్నెత్తారు. కానీ ఆ దయ్యం దగ్గరికి వెళ్ళేయండి, సౌండ్ ఎట్రా అంటారు. చర్చిలోకి తాగరండి, మక్కులు ఎర్రగొడతారు. ఆ దయ్యం వాతావరణంలో తాగండి, తాగు ఇంకో కొంచెం అడిగా గుట్టకేయండి అంటారు. నేను అడుగుతున్నాను, చర్చిలో అర్ధ అర్ధనగ్న డ్యాన్సులు వేయండి, తన్నుతారు. కానీ అక్కడికి వెళ్ళేయండి. ఈ మాటను అంటున్నందుకు ఇబ్బంది పడకండి, ఆడ మగ కానులతో డ్యాన్స్ లేపిస్తారు. దెయ్యం ఉందా అంటే చెప్పండి, ఉంది. అది ఎలా ఉందంటే ఊరికి ఒకలాగా, దేశానికి ఒకలాగా, రాష్ట్రానికి ఒకలాగా తిష్టేసి కూర్చుని యెహోవా వైపుకు తిరగకుండా రకరకాల ఆరాధనలు అందుకుంటుంది.